నిరంతరం ఆనందంగా ఉండాలంటే సాధ్యమైనంత వరకు ఎక్కువ సమయాన్ని ప్రకృతితో గడుపుతూ ఉండాలి. సూర్యోదయాన్ని, సూర్యాస్తమయాన్ని, చంద్రోదయాన్ని, చంద్రుని అందాల్ని నిరంతరం పరిశీలిస్తూ ఉండాలి. ఆకాశంలో మిణుకు మిణుకును వెలుగుతున్న నక్షత్రాల మధ్యన ఎంతో హుందాగా కనిపిస్తున్నటువంటి చందమామతో కబుర్లు చెబుతూ ఉండాలి. సాధ్యమైనంత వరకు ఏకాంతంగా గడుపుతూ ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి దృశ్యాన్ని గమనిస్తూ ఉండాలి. ప్రకృతి ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలను మనకు తెలియజేస్తూ ఉంటుంది. చాలా వరకు మనుషులు మన మనసుని, మన మాటల్ని, మన అభిప్రాయాల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. మన ఆలోచనలు వాళ్ళకి పిచ్చిగా కనిపిస్తూ ఉంటాయి, అర్థం పర్థం లేని వాటిగా అనిపిస్తూ ఉంటాయి. అయినా సరే వాళ్ళ గురించి పట్టించుకోకు. నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చేస్తూ ఉండు. నీకేం కావాలనుకుంటున్నావో అది పొందుతూ ఉండు. నిజానికి నీకు కావలసినవన్నీ ప్రకృతి ఇస్తుంది. ప్రకృతికి మించి నీకు ఆనందాన్ని ఇవ్వగలది ఈ ప్రపంచంలో మరేది ఉండదు. అనుబంధాలు, సంబంధాలు అన్నీ అవకాశవాదంతో కూడుకునే ఉంటాయి చాలా వరకు. ఉపయోగపడితే ఒకలా, వారికి ఉపయోగపడకపోతే మరొకలా, అవసరం ఉంటే ఒకలా, వారికి అవసరం లేకపోతే మరోలా. మనుషులు అంతే, వారి మనసుతో మమేకమై ఉంటారు. కానీ ప్రకృతి అలా కాదు. నిత్యము మనల్ని ప్రేమిస్తూనే ఉంటుంది, మనతో అనుసంధానం అవుతూనే ఉంటుంది. మనం ఏం చేసినా మౌనంగానే ఉంటుంది. అలాగని ప్రకృతికి విరుద్ధంగా, ధర్మానికి విరుద్ధంగా, సత్యానికి విరుద్ధంగా ఎప్పటికీ జీవించకు. అబద్ధంపై నిజమే గెలుస్తుంది. అబద్ధం ఎప్పటికీ ఓడిపోతూనే ఉంటుంది. నిజాన్ని నమ్మిన వాళ్ళని నిజం ఖచ్చితంగా గెలిపిస్తుంది.
ఆనందంగా ఉండాలంటే సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండు. వీలైనంత వరకు యోగ సాధన చేస్తూ ఉండు. నడవగలిగినంత దూరం నడుస్తూ ఉండు. మనస్ఫూర్తిగా హాయిగా నవ్వుతూ ఉండు. ఎవరిని ఇబ్బంది పెట్టని విధంగా నవ్విస్తూ ఉండు. ఎవరేమనుకున్నా పట్టించుకోవద్దు. ఎవరి మనస్తత్వం వాళ్ళ దగ్గరే ఉంటుంది. నీ గురించి చెడుగా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. నిన్ను చెడుగా చూపించాలనుకుని ప్రయత్నించే వాళ్ళు చాలామంది ఉంటారు. నువ్వేంటో నీకు తెలుసు కాబట్టి ఎవరేమన్నా సరే పట్టించుకోకు. ఎవరేం చెప్పినా వినిపించుకోకు. నిజం, నిజాయితీ, ప్రేమ, కరుణ, నిస్వార్థం, నీలో ఈ లక్షణాలుంటే నిన్నెవరూ ఆపలేరు. ఎందుకంటే ఈ లక్షణాలు దేవుని ఆయుధాలుగా నీతో ఉంటాయి. అవి నిరంతరం కూడా నిన్ను రక్షిస్తూ ఉంటాయి. అందుకే నిత్యము ప్రకృతితో ఉండు, పక్షులతో మాట్లాడు, నీ చుట్టూ ఉన్న అన్ని రకాల జీవుల్ని పరిశీలిస్తూ ఉండు. వినగలిగే హృదయం ఉండాలి, కానీ ప్రతి జీవి నీతో మాట్లాడుతుంది. కేవలం మనిషి మాత్రమే నీ తోడు అనుకోకు. ప్రకృతిలో ఉన్న ప్రతి జీవి కూడా నీ నేస్తమే అనుకో. వాటితో స్నేహం చేయి, సరదాగా ఉండు. అంతే, ఇది చాలు నువ్వు ఆనందంగా ఉండడానికి. జై మహాదేవ్.